జిల్లా నుంచి బహిష్కరించాలి. తప్పు జరిగితే కఠినమైనటువంటి శిక్ష మనకు ఉంటుందనేటువంటి భావన ఉంటేనే తప్పితే చేస్తారు తప్పితే వెంటనే మేము పోలీసులు వచ్చి వాళ్ళకి రాచమర్యాదలు చేసి రిమాండ్కి పంపించి అక్కడ ఇంకో రకమైనటువంటి మర్యాదలు జరిగి మళ్ళా నెల తర్వాత వస్తే వీడెవడో ఇప్పుడు మర్డర్ చేసిన ఐదుగురులో మహేంద్ర అనేవాడు 4 రోజుల క్రితం జైలు నుంచి వచ్చా అంట. 4 రోజుల నుంచి ఈ ఎవరైతే బయటకు వచ్చిన ఉన్నాడో వచ్చి కరెక్ట్గా మళ్ళా 4 రోజుల్లో మర్డర్ చేశాడు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం అన్నా ఉండాలి, భయం అన్నా ఉండాలి. ఇది లేనటువంటి పరిస్థితి. దయచేసి భేషజాలకు పోకుండా ఇవాళ బాధలో ఉండి ఎవరైతే ఆరిఫ్ అబ్బాయి ఉన్నాడో మన మధ్య నుంచి దూరం వెళ్ళిపోయాడో ఆయన తండ్రి కానీ రాత్రి నుంచి వాళ్ళకి భోజనం లేదు, నిద్ర లేదు. వాళ్ళ బంధువులు కానీ Chirala లో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలే కాదు ఇతర వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఒక బాధతోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని మీ దృష్టికి ప్రత్యక్షంగా తీసుకురావాలనేటువంటి ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో, సామాజిక బాధ్యతతోటి మిమ్మల్ని రమ్మని చెప్పి ఇక్కడికి రిక్వెస్ట్ చేయడం, డిమాండ్ చేయడం జరుగుతుంది. దీన్ని మీరు పంతానికి పోకుండా, భేషజాలకు పోకుండా దయచేసి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వచ్చి తక్షణమే వీళ్ళకి సహేతుకమైనటువంటి ఒక హామీ చట్టపరిధిలో ఒక టైం ఫ్రేమ్ లో మేము ఇది చేస్తాము, భవిష్యత్తులో జరగకుండా ఇలాంటి చర్యలు చేపడతాం అనేది ఈ Chirala సెంటర్లో ఏదైతే గడియార స్తంభం అంటే ఇది ఊరు మొత్తానికి సంబంధించినటువంటి ప్రాంతం, Chirala ప్రాంతం మొత్తానికి సంబంధించినటువంటి ఇది మీరు ఇక్కడికి వస్తే తప్పేం కాదు, ప్రతినిత్యం మీరు సందర్శించేటటువంటి ప్రాంతమే. ఇక్కడ కోతవేటు దూరంలో మరొక పోలీస్ స్టేషన్ ఉంది, ఇంకొక 100 మీటర్లు వెళ్తే ఇంకొక డివిజన్ ఆఫీస్ ఉంది. మీరు దయచేసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని లోతుగా అధ్యయనం చేసి మరొక సంఘటన జరగకుండా మీరు సరైన చర్యలు చేపడతారని, అలానే ఈ చనిపోయినటువంటి ఆరిఫ్ ఆయన కుటుంబానికి తగిన రీతిలో న్యాయం చేయటమే కాకుండా కఠినంగా వాళ్ళని ఎవరైతే ఈ మర్డర్తో సంబంధం ఉందో వాళ్ళ పూర్తి స్థాయి నేపథ్యాన్ని పరిశీలించి వాళ్ళందరినీ శిక్షిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ఇదంతా సాధ్యమైనంత తొందరగా ఇది ముగియాలంటే మీరు వచ్చి ఇక్కడంతా శాంతియుతంగానే ఉంటుంది. ఇక్కడ ఎవరు మిమ్మల్ని వ్యక్తిగతంగానో ఇంకో రకంగానో బ్లేమ్ చేసేదానికి కానీ ఇంకో దానికి అవకాశం లేదు. అలాంటి ఉద్దేశం గల వాళ్ళు కూడా ఎవరు లేదు. ఇక్కడ ఒక సహజమైనటువంటి ఆవేదన బాధతోటి కూర్చున్నటువంటి డిమాండ్ చేసేటటువంటి పరిస్థితి. దయచేసి రావాలని చెప్పి కోరుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉండ వాతావరణం, ఈ వికృత వాతావరణం ఏదైతే ఉందో ఖచ్చితంగా చట్టపరిధిలో పరిపాలన ఎలా నిర్వహించాలనేది తెలవకపోతే తెలుసుకోవాలి. బీచ్ లో జరగటం తప్ప, అసలు బీచ్కి రావటం జనం తప్ప, ఒక నెల రోజులు టూరిజాన్ని బంద్ చేశారు. ఎక్కడైనా చేస్తారు ఇది.
టూరిజం ఒక 10,000 మందికి ఇవాళ చీరాల్లో అదృష్టం కొద్దీ చేతిలో రెక్కల కష్టం మీద బతికే చీరాల. ఇక్కడ వనరులు లేవు, ఇసుక భూమి, పంటలు పండాలంటే నరకం రైతుకి. చిన్న స్థాయిలో 10 రూపాయలు ఎక్కడన్నా రేగడి భూములు ఫెర్టైల్ స్థాయిలో ఉన్న కాడ పెడితే ఇక్కడ మనం 100 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఓన్లీ చేతులు వృత్తులే, చిన్న ఒక ఐటీసీ ఉంది తప్పితే మిగిలిన వాళ్ళంతా కూడా కార్మికులు చీరాలు. అలాంటిది టూరిజం వస్తే దాన్ని అడ్డగోలుగా ఒక నెల రోజులు ఆపేశారు. ఇదంతా పిచ్చి పిచ్చి పరిపాలన, పిచ్చి నిర్ణయాలు. ఒక గంటలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవచ్చు. కరెక్ట్ గా 6-7 కిలోమీటర్లు స్ట్రెచ్ ఉంది ఈ జనం సంచరించేది. సర్వేలెన్స్ పెట్టి ఎక్కడి నుంచి ఒక చోట నుంచి మానిటరింగ్ పెడితే ఆ పీక్ టైంలో ఏదైతే 11 నుంచి 5 టైంలో ఉంటుందో తర్వాత మీరు చూడటానికి కూడా ఎవరు ఉండరు పొద్దు కూకితే. ఈ చిన్న పని చేయడానికి రకరకాల న్యూసెన్స్ క్రియేట్ చేసి ఒక తుగ్లకు అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నారు. చీరాల్లో అసలు ప్రభుత్వ పరిపాలన లేదు. ఎవరు ఏం చేయాలనేది స్పష్టంగా ప్రభుత్వం సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి దీంట్లో క్లియర్ గా డిఫైన్ చేసి ఉంది. కొత్తగా ఎవరెవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ అమలు జరగట్లా. దయచేసి ఈ పరిస్థితి మారాలి. ఇది మారేదాకా మేము ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టమని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని మా కుటుంబాలకు జరిగినటువంటి అన్యాయంగానే భావించి మేమందరం కూడా మీకు తోడుగా ఉంటాం, న్యాయం జరిగే వరకు అని చెప్పి తెలియజేసుకుంటూ. రావాలి, రావాలి. రావాలి.